Praise the Lord. నేటి అనుదిన వాక్యము సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము. జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును. ప్రియ దేవుని బిడ్డలారా, సత్య సంబంధమైన విషయాలు వినేవారు సహజంగా నీతిమంతుల సహవాసాన్ని కోరుకుంటారు. అలానే ఎవరైతే మనలను అర్థవంతమైన జీవితంలోనికి నడిపించే సత్య సువార్తను వినిపిస్తారో వారు నిత్యము జ్ఞానులతో సహవాసాన్ని ఏర్పరచుకుంటారు. బుద్ధిహీనులతో వారు స్నేహము చేయరు. వారి ఆత్మీయ సహవాసాన్ని అభివృద్ధి చేసుకునేందుకు జ్ఞానము కలిగిన వారితో కలిసి నడుచుకుంటారు. మరి మన సహవాసం ఎవరితో ఉంటుంది? ఎలాంటి వారితో మనం సహవాసం చేస్తూ ఉన్నాం? ఎటువంటి ఉపదేశాలను వింటూ ఉన్నాము? ఎవరిని అనుసరిస్తూ నడుచుకుంటున్నాము? పరిశీలించుకుందాం.
పరిశుద్ధ.